హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sravanthi Gone food tech. And నేను మీ శ్రవంతి. మసాలా వంకాయ కర్రీ అంటేనే గుర్తొచ్చేది గుత్తొంకాయ కదా, అది కూడా స్టఫ్ చేసి చేసుకుంటాం.
స్టఫ్ చేయకుండా మసాలా వంకాయ ఎలా చేయాలో చూపిస్తాను.
నేను చూపించిన వంకాయలతో మసాలా వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గుత్తి వంకాయకి ఈ వంకాయకి తేడా ఏంటి అంటే రెండు సిమిలరే ఉంటాయి, కానీ స్టఫ్ చేయకుండా చేస్తామన్నమాట మసాలా. కానీ అది కొంచెం ప్రాసెస్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఎలా అనేది చూపిస్తా. ఈజీ ప్రాసెస్ అండ్ టైం కూడా అంత ఏం తీసుకోదండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే వంకాయలు నేను చూపించినట్టుగా గుత్తి వంకాయకి అయితే ఎలా వంకాయలు మనం కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకొని వేయించుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని అవి వేగే టైంలోనే మనం మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నా, కొద్దిగా శనగపప్పు తీసుకున్నా. వాటిని మనం స్లిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. బాగా మార్చినా కూడా అంత మసాలా అంత టేస్టీ ఉండదన్నమాట. ఈలోపు మనం వంకాయలను కూడా అటు ఇటు కదుపుకుంటూ వేయించుకుంటూ ఇటు ఈ మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందాం మనము. సో వంకాయలు మంచిగా ఫ్రై అవుతున్నాయండి. సో కొద్దిగా కారం కూడా వేసుకోండి, అంటే మళ్ళీ ఎట్లాగో మనం మసాలాలో వేస్తాం కాబట్టి కొద్దిగా చప్పచప్పగా ఉండకుండా అలా ఉప్పు కారం వేసి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు పల్లీలు అండ్ శనగపప్పు వేసిన దాంట్లోనే కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకోండి. కొద్దిగా అంటే 2 స్పూన్లు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే నువ్వులు తొందరగానే వేగుతాయి కాబట్టి. అందుకే నేను అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే, వేగిన తర్వాతనే నువ్వులు యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ వేయించుకొని ఇక పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక పెద్ద ఆనియన్ అలాగే వేయించుకున్న ఈ పప్పులన్నింటినీ వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకొని 2 పెద్ద టమాటాలను కూడా కట్ చేసి వేసుకున్నాను అనమాట. పప్పులన్నీ చల్లారిన తర్వాతనే ఇవన్నీ మిక్సీలో వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. వీలైతే అందులోనే కొద్దిగా అల్లం కూడా వేసుకొని కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా వేస్తాను. సో అందుకే కొద్దిగా ఎండు కొబ్బరి వక్క కూడా నేను కట్ చేసి వేసుకున్నాను అనమాట, ఎందుకంటే మిక్సీ మంచిగా తొందరగా అండ్ స్మూత్గా అవుతుందని.
అంతే అండి, ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా స్మూత్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు నేను వంకాయలను కూడా చూస్తున్నా, మనం ఆల్రెడీ వేయించుకుంటున్నాం కదా, అంటే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అవైతే మంచిగా ఫ్రై అయినాయండి. సో నేనైతే ఈలోపు మిక్సీ పట్టుకుంటా, అందుకోసం అనేసి ఒక స్పూన్ కారము అలాగే ఒక స్పూను ఉప్పు కూడా వేసుకున్నా, ఈ స్పూన్తో వేసుకున్నా అనమాట. మీరు దీంట్లోనే కర్రీకి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే అట్లనే వేసుకున్నా, లేదు తర్వాత కర్రీలో కూడా వేసుకుంటా అంటే కూడా అట్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 7 to 8 మిర్చీలను కూడా నిలువుగా చీల్చుకొని ఆ వంకాయలను వేయించుకున్న ఆయిల్లోనే ఇంకా కొద్దిగా ఆయిల్ పడుతుంది అనిపిస్తే వేసుకొని, ఏదైతే నేను మిక్సీ పట్టుకుంటా అని చెప్పాను కదా, దాన్ని అయితే ఇట్లా మిక్సీ చేసుకొని వేసుకున్నాను అన్నమాట.
అదే ఆయిల్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, కొద్దిగా పసుపు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట పేస్ట్ అంతా. ఎందుకంటే బాగా కలుపుకుంటూ అక్కడ ఉండి వేయించుకోండి, వట్టిగానే అడుగంటిపోతుంది. ఆ బ్రింజాల్స్ని వేయించుకున్న ఆయిలే సరిపోయిందండి నాకు. ఎందుకంటే మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్నాం కదా వంకాయలని, ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు దీనికి, అదొక్కటి గమనించుకోండి. మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ జార్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, అలాగే గ్రేవీ కొంచెం చిక్కదనం తగ్గేంత వరకు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక ఇలాగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనము వంకాయలను డిప్ చేసుకున్నా కూడా బాగుంటుంది అన్నమాట ఇక కర్రీ. అండ్ ఎక్కువగా కలుపుకుంటూ ఉండండి. ఇక తర్వాత అది కొద్దిగా చిక్కపడుతున్న టైంలోనే గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. నాకు ఎందుకో బాగా తిక్కుగా అనిపిస్తుంది, అందుకే ఇంకా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. మీరు కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇది మనకి ఇక ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి ఇక ఆ గ్రేవీ అంతటిని. సో ఇలాగా మంచిగా పైకి తేలింది కదా ఆయిల్. ఇక ఇప్పుడు ఇదంతా మంచిగా పచ్చి వాసన కూడా పోయి మంచి గుమగుమ స్మెల్ అయితే వస్తుందండి. మంచిగా అన్ని పప్పులు, మసాలాలు, అల్లం అన్నీ మంచిగా వేసి చేసినాం కదా, సూపర్ ఉంది. సో ఇక వేయించిన ఉన్నాయి కదా వంకాయలు, ఇక వాటిని అయితే నేను డైరెక్ట్గా ఇక ఆ గ్రేవీలో యాడ్ చేసుకుంటాను అనమాట. యాడ్ చేసుకొని బాగా గట్టిగా అయితే కలుపుకోకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటిని మంచిగా ఫ్రై చేసుకొని ఉన్నాం కాబట్టి విడిపోతాయి. సో కొద్దిగా అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ మీరు ఉడికించుకున్నారంటే సూపర్ ఉంటుంది ఇంకా కర్రీ. ఇంకేంది, రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా మంచిగా పైకి తేలింది. సో ఈ టైంలో మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
ఈజీగా చేసుకోవచ్చండి. గుత్తి వంకాయ అంటేనే టైం టేకింగ్ అనుకుంటారు, కానీ ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది 15 మినిట్స్లో.
అంతే, ఇక లైట్ లైట్గా కలుపుకొని ఇక మూత పెట్టుకోవాలి. ఇక ఇంకేముంది, కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసి కూడా మీకు చూపిస్తాను. గ్రేవీ అంతా వంకాయలకు పట్టిన తర్వాత డీప్గా కలుపుకోవచ్చు, ఎందుకంటే అడుగంటుతుంది. ఎందుకంటే పల్లీలు శనగపప్పు కదా మనకి ఎక్కువగా మెయిన్ ఇంగ్రీడియంట్ ఆ గ్రేవీలో, అందుకనమాట. అండ్ స్లిమ్లోనే పెట్టుకొని చేసుకోండి.
నా వాయిస్ ప్రాబ్లం ఉందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ అండ్ డెలీషియస్ వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మరిన్ని టేస్టీ టేస్టీ డిషెస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you.